అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
వచ్చెను. అటు వెనుక వారిని సమాధిని మూసి నిన్ను ఎడబాసి వెళ్ళిపో. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోక.
వాక్యమున నేను మీతో ఉత్థానమగుటకును మోక్షమునందు సదా మిమ్ము పొగడి ప్రేమించుటకును నాకు అనుగ్రహము పాలించండి.
ఆమేన్.
ఓ నా యేసువా,
సకల వస్తువుల కంటే
నిన్ను అధికంగా ప్రేమించుచున్నాను.
మీకు నేరము చేసినందువలన నిండు మనసుతో దుఃఖించుచున్నాను. నా మీద మీకు గల ప్రేమ చేత మీరు మృతపొందబోచున్నారు. నేను మీ మీద గల ప్రేమ కొరకు చావాలని కోరుచున్నాను. మీ ప్రేమలో జీవింపను, మీ ప్రేమలో మరణము పొందను.
మందును నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగా.
మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము
వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము
ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర
బెత్లెహేములో పశువుల పాకలో చిన్నారిని ఆమె ఒడిలో ఉంచుకున్న తన కుమారుని అందించిన లోకాన్ని రక్షించడానికి తన కుమారుని బలిగా అర్పించిన తల్లి ఒడిలో ఈరోజు మానవుడు.
రెడీనా? మన టీవీ
సజీవ జలానిధి.
పండగ.
అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ పవిత్ర శుక్రవారం యొక్క శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రభు మానవులందరి కోసం తన ప్రాణాలను సమర్పించారు. మానవులంగా మనం చేసిన తప్పిదాలకు, పాపాలకు తాను శిక్షను అనుభవించాడు. మనం చెల్లించవలసిన పరిహారాన్ని తాను చెల్లించాడు. మనము మరణించవలసి ఉండగా, మన పాపాలకు, మన దోషాలకు మనం మరణించవలసి ఉండగా, మన స్థానంలో మనకు బదులుగా ఆయన శిలువనెక్కి మరణించాడు. ఇదంతా ఆయనకు మన మీద ఉన్నటువంటి గొప్ప ప్రేమను, ఆయన యొక్క గొప్ప త్యాగాన్ని తెలియజేస్తూ ఉంది. ఇది ఎంత మాత్రం ఆయన యొక్క నిస్సహాయత కాదు, మన మీద ఉన్నటువంటి ప్రేమ. ఆయన ప్రేమ ఓడిపోలేదు. ఆయన మూడవ నాడు తిరిగి సజీవుడుగా లేచి ఉన్నాడు. తనను నమ్మి విశ్వసించి జీవించువారు ఎన్నటికి మరణించినారు మరణించినను వారు ఎల్లప్పుడూ సజీవులుగా ఉంటారు అని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు. కావున ప్రభువును నమ్మి విశ్వసించి ఆయన మాటల ప్రకారం జీవిద్దాం. పరివర్తన కలిగి ఇటు లోక కళ్యాణం కోసం, మానవులందరి శ్రేయస్సు కోసం మనం జీవిద్దాం. జై హింద్.